నమస్తే, నేను మీ koritipati premkumar-gunturodu Madiga Mahasena founder president. మా మాల సోదరులకి నేనంటే బాగా కోపం ఎక్కువ అనుకుంటా. నా జాతికి సంబంధించి ఏ పని చేసినా కామెంట్లు ఇష్టానుసారంగా పెడతా ఉన్నారు. తప్పులేదు, వాళ్ళ కులం వాళ్ళకి ఎక్కువైతే మా కులం మాకు ఎక్కువే. కానీ కొన్ని విషయాలు ఆలోచించాలి మీరు. ఇప్పుడు వ్యక్తిగత విషయాలు కొన్ని ఉంటాయి, జాతిపర విషయాలు కొన్ని ఉంటాయి. అంబేద్కర్ గారిని మీరు మా మాల అని మీదేసుకొని ఆయన ముందు పెట్టి మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ అంబేద్కర్ గారిని మేము ఎప్పుడు మాలా మాదిగ చూడాల, ఆయన కూడా మా దేవుడు అని చెప్పేసి మేము కూడా ఆయన పూజిస్తూ ఉన్నాం. అయితే ఆఫీస్ పెట్టిన కాడి నుంచి మొదటగా నేను పెట్టిన ఫోటో ఆఫీసులో నా తలపైన అంబేద్కర్ గారి ఫోటో పెట్టా. మొదట పెట్టిన ఫోటో కూడా అంబేద్కర్ గారిదే. ఆ తర్వాత చాలా మంది నా మాదిగ సోదరులు అన్న జగజీవన్ గారి ఫోటో కూడా పెట్టు అంటే నేను చాలా కాలం ఆగి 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 ఎప్పుడో కొనుక్కొచ్చా, నెల 15 రోజుల ముందు కొనుక్కొచ్చి పక్కన పెట్టే కానీ నేను పెట్టాల. ఎందుకంటే అంబేద్కర్ గారు అందరికీ, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అందరికీ దేవుడు. అంబేద్కర్ గారి తలపైన ఉండాలి. మరి జగజీవన్ గారి ఫోటో పెడితే కులపరంగా వెళ్తుంది ఎందుకు అని చెప్పేసి నేను ఆలోచించి పక్కన పెట్టా. కానీ చాలా మంది నా సోదరులు, నా మాదిగ సోదరులు, అన్న కాదు కాదు బాబు జగజీవన్ ఫోటో పెట్టండి అన్న అంటే సరే నేను కూడా ఆలోచన చేసి బాబు జగజీవన్ గారి ఫోటోతో పాటు యేసుప్రభు వాక్యం కూడా కలిపి మూడు కలిపి పెట్టా. ఎందుకంటే నేను ఎక్కువగా నమ్మేది అంబేద్కర్ గారిని, దానికి ఎక్కువ ఇంకా ఎక్కువ నమ్మేది యేసుప్రభుని, నా జాతి పిత నా కుల దైవం మందకృష్ణ మాదిగ గారిని, ఆ తర్వాత జగజీవన్ గారిని కూడా నేను ప్రేమిస్తా. ఎందుకంటే జగజీవన్ రావు గారి వల్ల దళితుడు అన్నవాడు తెల్ల చొక్కా వేసుకొని రాజకీయాలు తిరుగుతానంటే ఈయన వల్లే. అంటే నేను ఎందుకు చెబుతానంటే రాజకీయ పరంగా జగజీవన్ రావు గారు, రాజ్యాంగం పరంగా అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదింప చేసే విధంగా ప్రయత్నం చేసిన వ్యక్తి బాబు జగజీవన్ రావు గారు. బాబు జగజీవన్ రావు గారు ఏం చేశారో ఆయన ఫోటో పెట్టామని అడిగే మాల సోదరులకి నేను తొందర చెబుతా ఉన్నా, ఈ రోజు నీ రాజ్యాంగం మన రాజ్యాంగం, నీ రాజ్యాంగం కాదు మన రాజ్యాంగం, ఇది నా రాజ్యాంగం నాది అని మీరు అనుకుంటున్నారు కదా, అంబేద్కర్ గారు మాది అనుకుంటున్నారు కదా. కానీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలయ్యే విధంగా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టిన మొదటి వ్యక్తి, దాని మీద ఫైట్ చేసిన వ్యక్తి, అంబేద్కర్ గారికి అండగా ఉండే వ్యక్తి బాబు జగజీవన్ రావు గారి సంగతి గుర్తుపెట్టుకోండి. మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. వాడు ఏం చేశాడు, ఇంకా చాలా పెద్ద మాట మాట్లాడుతారు ఆయన గురించి. మీరు అసలు ఎట్లా మాట్లాడతారు మీరు? నా ఇష్టం అది, నా ఆఫీసు నా ఇష్టం అయ్యా. బాబు జగజీవన్ గారు ఫోటో పెట్టుకుంటా, ఇంకెవరిదైనా పెట్టుకుంటాను, మీకెందుకు అది?
మీకు వచ్చిన నష్టం ఏంటో మాకు తెలియపరచండి. అరే వర్గీకరణ నాటి నుంచి మా మాదిగ సోదరుల మీద, మరి ముఖ్యంగా మా మందకృష్ణ మాదిగ గారి మీద మీ మాటలు, మీ విధానం చూస్తా ఉంటే అంబేద్కర్ గారిని, జగజ్జీవన్ రావు గారిని, మందకృష్ణ మాదిగ గారిని ఎప్పుడు వేరు చేసి చూడలా. ఇప్పుడు అంబేద్కర్ గారు, అంబేద్కర్ అన్నాడంట ఒక మీటింగ్ లో, మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ అన్నాడంట. మా అంబేద్కర్ గారిని మీరు తిడతామని చెప్పేసి మాల సోదరులు పెద్ద పెద్ద రగడ చేశారు దీని మీద. అసలు నేను ఒకటే చెప్తున్నా, దేవుణ్ణి నేను మొన్న కూడా నా వీడియోలో జోహార్ బాబు జగజీవన్ రామ్ అన్న, జగజీవన్ రామ్ గారు అన్న. ఎందుకంటే వాళ్ళ స్థానం దేవుడి స్థానంతో కలిపాం మనం. అంబేద్కర్ గారి స్థానం కూడా దేవుడి స్థానం. జోహార్ బాబు జగజీవన్ రామ్ అంటాం, జోహార్ అంబేద్కర్ అంటాం. అంతేగాని అంబేద్కర్ గారు, జగజీవన్ రామ్ గారు అట్లా మనం అన్నాం. తెలుసుకోండి మీరు. మనం దేవుణ్ణి కూడా యేసు ప్రభు అంటాం కానీ యేసు ప్రభు గారు అనం మనం. అల్లాని కూడా అల్లా అంటాం కానీ అల్లా గారు అనరు. ఈశ్వరుడు కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి అంటే స్వామి అంటారు కానీ స్వామి గారు అనరు. ఇక్కడ ఒక స్థానం ఉంది. వాళ్ళకి ఏంటంటే అతి ప్రేమ, మనం వాళ్ళని అతిగా ప్రేమిస్తాం కాబట్టి వాళ్ళ స్థానం మన మనసులో దేవుడితో ఉంటుంది కాబట్టి మనం అట్లా దేవుడిగా పూజించాలి. కానీ అంబేద్కర్ అంటే తప్పు లేదు, మీరు కూడా జగజ్జీవన్ రామ్ అంటే తప్పు లేదు. కానీ మనం వాళ్ళని ఏకవచనంతో మాడితే తప్పు వచ్చింది, తప్పు, చాలా తప్పు. వాడు ఏం చేశాడు? కులం, మా కులం కోసం ఆయన చాలా చేశాడు. నువ్వు రాజ్యాంగం ఖచ్చితంగా అమలు అవుతుందంటే ఆయన వాళ్ళ సంగతి గుర్తుపెట్టుకో. నువ్వు మాల సోదరులారా ఇది గుర్తుపెట్టుకో, రాజ్యాంగం అమలు అవుతుందంటే ఆయన వల్లే. రాజ్యాంగాన్ని పార్లమెంట్లో నిలబెట్టింది ఆయనే, బాబు జగజీవన్ గారు. తెలిసి తెలియకుండా ఏం మాడుతూ ఉంటారు మీరు? అంబేద్కర్ గారు కైనా రాజకీయంగా ఫెయిల్ అయ్యాడు కానీ ఈయన బతికున్నంత కాలం అధికార పార్టీలో ఉన్నాడు ఆయన. ఎన్నో మంత్రులు చేశాడు ఆయన. రక్షణ శాఖ మంత్రిగా చేసినప్పుడు ఆయన ఏం తెలుసా? పాకిస్తాన్ సైనికుని 1,00,000 మందిని మట్టి గడిపించాడు ఆయన. తెలిస్తే మాట్లాడండి, ఆయన గొప్పతనం మీకు తెలియదు. 27 సంవత్సరాలకే ఎమ్మెల్సీ అయ్యాడు ఆయన. అర్థమైందా? ఎమ్మెల్సీగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఉప ప్రధానిగా ఆయన చాలా చేశాడు. ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? తప్పు మాటలు దయచేసి మాట్లాడొద్దు. ఆయన గురించి మీకు తెలియకపోతే తెలుసుకోండి. వయసు నేను చెప్తున్నా, కామెంట్ పెట్టేవాళ్ళు కూడా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు పెట్టట్లా. వాళ్ళ జ్ఞానం తక్కువ కాబట్టి వాళ్ళకు ఒక వాళ్ళ మనసులోకి ఒక మొక్క, చెడు మొక్క నాటారు అతను వాళ్ళ మనసులోకి. జగజ్జీవన్ రావు గారు మాదిగోడు, అంబేద్కర్ మాలోడు, జగజ్జీవన్ రావు గారు మనం తిట్టాలి అని కాన్సెప్ట్ పెట్టినారు. కానీ తెలియపరచండి. ముందు మనం ఒక మీటింగ్ పెట్టినప్పుడు ముందు బాబు జగజీవన్ రావు గారు ఎవరు, అంబేద్కర్ గారు ఎవరు, మన జాతి, మన దళిత జాతికి వాళ్ళిద్దరి పాత్ర ఏంటి, ఏ విధంగా చేశారు సంగతి ముందు తెలియపరచండి. తెలియపరిస్తే వారు తెలిసింది ఏకవచనం మాట బహువచనం మాడాలని. మీరు తెలియపరచకుండా మీరు ఇష్టం వచ్చిన బూతులు తిడితే అది ఏమవుతుంది, సమాజంలో వేరే విధంగా పోతుంది.
మనం కూడా చక్కగా మంచిగా మనం ముందుకు పోతున్నామంటే వాళ్ళిద్దరు కలిసి పోరాటం, ఇద్దరు కలిసి కలిసిమెలిసి ప్రయత్నం చేశారు కాబట్టి ఈరోజు తెల్ల చొక్కా వేసుకొని మనం సెంటర్లో అందరు పెద్ద పెద్ద నాయకుల ముందు మగవాళ్ళ కాలు మీద కాలు వేసి కూర్చున్నామంటే వాళ్ళు రాసిన రాజ్యాంగం వల్లే, వాళ్ళు చేసిన కృషి వల్లే. వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? వాళ్ళిద్దరు లేకపోతే మనం ఎక్కడ ఉంటాం? ఈ రోజు అంటరానితనంగా ఊరు బయట ఉండేవాళ్ళు మనం. మరి నాడు రాజ్యాంగంలో అంటరానితనం గురించి అంబేద్కర్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి క్రమాపి రోజులు మారే కొద్దీ అంటరానితనం తగ్గిపోయి ఇప్పుడు పల్లెటూరులో కాస్తకు వస్తుంది, పూర్తిగా తగ్గలేదు. ఒక 10, 20, 30% ఇంకా ఉంది, 20% గట్టిగా ఉంది. కానీ 80% మార్పు వచ్చింది. మన పెద్ద పెద్ద వాళ్ళలో కూర్చోవడం, మనం భోజనాలు చేస్తున్నాం, వాళ్ళు మన ఇంటికి వచ్చి భోజనం చేస్తున్నారు. పెళ్లిళ్ళు కానీ కార్యక్రమాలు మంచిళ్ళు అన్నింటిలో వాళ్ళు వస్తారు, మనం పోతున్నాము. మార్పు తెచ్చుకున్నాం కదా. కానీ మనకు మార్పు వచ్చిందంటే వీళ్ళ వల్లే కాబట్టి వాళ్ళని గౌరవించుకుందాం బా. వాళ్ళని గౌరవించకుండా వాళ్ళని మనం బూసు తిట్టుకుంటా ఉంటే వేరోడికి మనం ఏమిస్తాం? మీరు కామెంట్లు పెట్టాడు, ఒక నా కొడుకు పెట్టాడు, ఒక దొంగ నా కొడుకు, అగ్రవర్ణ సంబంధించి ఒక నా కొడుకు పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకున్న దొంగ నా కొడుకు, వాడు ఇష్టానుసారంగా మారుతున్నారు. మీ మాలా మాదిగలు నా కొడుకులో మీ కులం అడ్డు పెట్టి అట్రాసిటీ కేసు పెట్టి చెప్పాడు ఒక నా కొడుకు. మీరు కామెంట్ పెట్టవాలి, నా కొడుకు ఎందుకు ఇవ్వాలి అవకాశం? మనం ఒక దొంగ లంజా కొడుకు పెడుతున్నాడు. మీ మాలా మాదిగ నా కొడుకులు కులం ఈటి కుల సంఘాలు పెట్టుకొని లేదా కులం పేరు చెప్పుకొని అట్రాసిటీ కేసులు పెడతారా అని చెప్పి కామెంట్ పెడుతున్నాడు. ఆ నా కొడుకు ఏ సమాధానం చెప్పాలి మనం? బుద్ధి ఉందా మీకేమన్నా? చెప్పే మాట, చేసే విధానం, చేసే ప్రయత్నం జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక మనిషి ఫోటో గోడకు పెడుతుంటే అర్థం ఏంటి? వాళ్ళ దేవుడితో పోల్చుకోవాలి. మన తండ్రి కానీ, మన తాతలు కానీ, లేకపోతే అంబేద్కర్ కానీ, జగజ్జీవన్ కానీ, యేసుప్రభు ఫోటోలు కానీ, ఏ ఫోటో దేవుళ్ళ ఫోటోలు కానీ మన గోడకు పెడతాం ఎందుకు? ఆ ఫోటో గోడకు పోయిందంటే గౌరవం మనం పెంచాలి, వాళ్ళ గౌరవం మనం పెంచాలి. మనం ఇష్టానుసారంగా వాళ్ళ గౌరవం తగ్గించి ఎదుటి నా కొడుకు అవకాశం ఇప్పించి వాళ్ళ చేత బూతులు తిట్టించి మన వాళ్ళని ఏంట్రా పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు మీరు? అరే అసలు ఆయన ఫోటో పెడతాను వచ్చిన నష్టం ఏంట్రా మీకు? నాకు అర్థం కాదు. అంబేద్కర్ గారు ఫోటో పెట్టాక అందరికన్నా ముందు నా ఆఫీసులో నేను దాదాపు 350-400 వీడియోలు చేశాను. ప్రతి వీడియోలో ఆయన ఫోటో ఉందిగా. ఒకసారి నా ఆఫీస్కి రండి, నేను ఫోటోలు చూపిస్తాను అంబేద్కర్ గారి. అరే నేను అంబేద్కర్ గారిని పూజిస్తా, ఆరాధిస్తాను రా. ఎందుకంటే ఈ రోజు నేను అంటరానితనం అనుభవం ఇట్లా తెల్ల చొక్కా వేసుకొని కారులో తిరుగుతున్నానంటే ఆయన వల్లే, రాజకీయం నడుపుతున్నానంటే బాబు జగజీవన్ గారి వల్ల, నేను కులం చెప్పుకున్నానంటే మందకృష్ణ మాదిగ గారి వల్ల. నువ్వు కూడా చెప్పుకో మాలని, ఎవరు వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకో. నీ మాలలో నీ జాతి, నువ్వు నీ మాలలో తలెత్తుకుని చేసింది ఎవరంటే వాళ్ళ పేరు నువ్వు చెప్పుకో. నేను చెబుతున్నా, నా జాతి, నేను నా మాదిగోడు తలెత్తుకుని ఉన్నాడంటే అది మందకృష్ణ మాదిగ గారు మేము చెబుతాం. మీరు కూడా చెప్పండి అది. అలా కాకుండా పిచ్చి కామెంట్లు పెడితే చులకనైపోతారు, పిచ్చి నాయాల. అరే మీకు పెద్ద తెలివితేటలు ఉందా కానీ మీకు బుర్రలేదురా స్వామి, నాకు అర్థమైపోయింది. బుర్ర పెంచండి మీరు కూడా. జై భీమ్, జై హింద్, జై మాదిగ.